విజయనగర సామ్రాజ్యంలో కృష్ణమండలం అనే పట్టణానికి దగ్గరలో గొల్లపాడు అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నివసించే రామయ్య, లక్ష్మమ్మ అను బ్రాహ్మణ దంపతులకు లేక లేక ఒక పుత్రుడు జన్మిస్తాడు. అతనికి రామకృష్ణుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. కొన్నాళ్లకు రామకృష్ణుడు తండ్రి అతని బాల్యంలోనే అనారోగ్యంతో చనిపోతాడు. తండ్రిని కోల్పోయిన రామకృష్ణుడికి మరియు అతని తల్లికి ఆ గ్రామంలో నానువారు ఎవ్వరూ లేకపోవడం వల్ల తెనాలి వాస్తవ్యుడైన ఆమె తల్లి సోదరుడు ఆమెను మరియు రామకృష్ణుణ్ణి తన వెంట ఇంటికి తీసుకొని పోతాడు. తండ్రి లేని పిల్లవాడు అవడం వల్ల రామకృష్ణుణ్ణి అతని తల్లి మరియు మేనమామలు చాలా గారాబంగా మరియు అల్లారు ముద్దుగా పెంచుతారు. దాంతో రామకృష్ణుడి చదువు అటకెక్కుతుంది. అతను చెడ్డ పిల్లలతో స్నేహం చేయడం ప్రారంభిస్తాడు. అతనికి విద్యాబుద్ధులు చెప్పించి ప్రయోజకుల్ని చెయ్యాలనుకున్న సొంత మేనమామ మరియు అతని తల్లి చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. రామకృష్ణుడు చెడిపోతున్నాడని బాధపడి క్రమంగా కొట్టడం కూడా మొదలు పెడుతుంది అతని తల్లి. దాంతో రామకృష్ణుడు ఇంటికి రావడం మానేసి ఊరిలోని దేవాలయలోని సత్రాలలో కాలం గడుపుతూ ఇంటి మొహం కూడా చూసేవాడు కాదు. కొడుకు తిండి తిప్పలు లేక ఇంటి మొహం పట్టక పూర్తిగా చేతికి అందకుండా పోతున్నాడని తల్లి ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. ఒకరోజు రామకృష్ణుడు తన స్నేహితులతో కలిసి ఊరు బయట ఆడుకుంటూ ఉండగా ఆ సమయంలో ఒక యోగి రామకృష్ణుణ్ణి చూస్తాడు. అతనిని చూసిన యోగి ఇంత అందమైన బాలుడు ఇలా చెడిపోతున్నాడని భావించి ఇతనిని ఎలాగైనా బాగు చెయ్యాలని రామకృష్ణుణ్ణి తన వద్దకు పిలిచి అతని కులగోత్రాలు అడిగి తెలుసుకుంటాడు. బ్రాహ్మణ పిల్లవాడు అయినా నువ్వు చదువు సంధ్యలు మాని ఈ విధంగా ఆటలతో కాలం గడపటం మంచిది కాదు. కనుక నీకు నేను ఒక మహామంత్రం ఉపదేశిస్తాను. దానిని చదివిన వెంటనే నువ్వు గొప్ప విద్యావంతుడివి మరియు మంచి పేరు తెచ్చుకొని చక్కని జీవితాన్ని పొందుతావు అని చెప్తాడు. అప్పుడు రామకృష్ణుడు, స్వామి, మీరు వెంటనే నాకు ఆ మహామంత్రమును ఉపదేశించండి అని కోరుకుంటాడు. వెంటనే యోగి రామకృష్ణుణ్ణి వెంటబెట్టుకొని ఒక గుహలోనికి తీసుకొని పోతాడు. అక్కడ దగ్గరలో ఉన్న చెరువులో స్నానం చేసి రమ్మని రామకృష్ణునికి ఆదేశిస్తాడు ఆ యోగి.
రామకృష్ణుడు స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ యోగి రామకృష్ణునికి ఆ మహామంత్రాన్ని చెవిలో ఉపదేశిస్తాడు. తర్వాత ఆ యోగి రామకృష్ణుణ్ణి చూసి, కుమారా, నువ్వు ఈ మంత్రమును మీ గ్రామమునందు ఉన్న మహాకాళిక మాతా గుడిలో కూర్చొని భక్తి శ్రద్ధలతో జపించు. దేవి అనుగ్రహం నువ్వు తప్పక పొందగలవు. నీకు శుభం కలుగుతుంది అని దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రామకృష్ణుడు ఆ రోజు రాత్రి ఊరిలో ఉన్న కాళికామాత గుడికి చేరుకొని గర్భగుడిలో ఉన్న మహాకాళిక విగ్రహం ముందు కూర్చొని యోగి చెప్పిన మంత్రోపదేశాన్ని భక్తి శ్రద్ధలతో పాటిస్తాడు. రామకృష్ణుని భక్తిని చూసి ఎంతో సంతోషించిన కాళికామాత రామకృష్ణునికి ముందు ప్రత్యక్షమవుతుంది. కాళికామాత ప్రత్యక్షమవగానే 1000 తలలు మరియు చేతులతో ఉన్న కాళికామాతను చూసి రామకృష్ణుడు పకపకా నవ్వడం ప్రారంభిస్తాడు. రామకృష్ణుడు అలా నవ్వడాన్ని చూసిన కాళికామాతకు కోపం వచ్చి రామకృష్ణునితో ఇలా అంటుంది, ఓయి రామకృష్ణ, నన్ను చూసి భయపడని వారంటూ ఎవ్వరూ ఉండరు. కానీ నువ్వు నన్ను చూసి పకపకా నవ్వుతున్నావు. నీ నవ్వుకు గల కారణమేమిటి అని కోపంగా అడుగుతుంది. మాత మాటలు విని రామకృష్ణుడు చేతులు జోడించి నమస్కరిస్తూ ఇలా అంటాడు, తల్లి, నిన్ను చూసి నవ్వినందుకు నన్ను క్షమించు. కాళికామాత, నేను నీ భక్తుణ్ణి. నీ రూపం చూసినప్పుడు నా మదిలో ఒక సందేహం కలిగింది. అందువల్ల ఆ సందేహం గుర్తుకు వచ్చి నేను నవ్వు ఆపుకోలేకపోయాను అని చెప్తాడు. అప్పుడు కాళికాదేవి రామకృష్ణుణ్ణి, నీకు వచ్చిన సందేహం ఏమిటి అని ప్రశ్నిస్తుంది. అప్పుడు రామకృష్ణుడు ఇలా సమాధానం చెప్తాడు, ఒక్క తలగల నేను జలుబు చేసినప్పుడు ముక్కు తుడుచుకోవడానికి రెండు చేతులు నొప్పి పుట్టి బాధపడుతుంటాను. అలాంటిది 1000 తలల నీకు జలుబు చేసినప్పుడు ఎంత బాధపడి ఉంటావో అన్న సందేహం కలిగి నవ్వు వచ్చింది అని అంటాడు. రామకృష్ణుడికి కలిగిన సందేహం విని దేవి లోలోపల నవ్వుకొని అతనికి ఏదైనా మేలు చెయ్యాలని కుడి మరియు ఎడమ చేతుల్లో రెండు పాత్రలను సృష్టించి ఒక దానిలో పాలు మరి ఒక దానిలో పెరుగుతో నింపి, పెరుగు తాగినచో విద్యాబుద్ధులు లభించును, పాలు తాగినచో ధనప్రాప్తి కలుగును అని చెప్తుంది. అప్పుడు కొద్దిసేపు ఆలోచించిన రామకృష్ణుడు కాళికామాతతో ఇలా అంటాడు, అమ్మా, ఆ రెండు పాత్రలను నా చేతికిస్తే వాటిలో ఏది రుచిగా ఉందో చూసి అప్పుడు స్వీకరిస్తాను అని చెప్తాడు. అప్పుడు దేవి తన చేతిలో ఉన్న రెండు పాత్రలను అతనికి ఇస్తుంది.
ఆ రెండు పాత్రలను అతని చేతిలోకి తీసుకొని వాటిలో ఉన్న పాలు మరియు పెరుగును కలిపి రామకృష్ణుడు తాగేస్తాడు. అమ్మా, నువ్వు నాకు ఇచ్చిన రెండు పాత్రలలోని పాలు మరియు పెరుగు ఎంతో రుచిగా ఉన్న కారణంగా నేను రెండిటినీ తాగేశాను. అంతేకాకుండా మానవునికి విద్య, ధనము రెండు అవసరమే. ధనముండి విద్య లేకపోతే మానవునికి గౌరవం ఉండదు, మరియు విద్య ఉండి ధనం లేకపోతే మానవునికి సుఖం ఉండదు. నాకు విద్య మరియు ధనం రెండు అవసరమే కనుక రెండిటిని తాగాను. కావున నాపై కోపం తెచ్చుకోకుండా నా యందు దయ ఉంచి నాకు విద్య మరియు ధనం రెండిటిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. పిల్లలు ఎంత చెడ్డవారైనా తల్లులు వారిని దండించరు, కావున నన్ను మన్నించవలసిందిగా కోరుకుంటున్నాను అని వేడుకుంటాడు. రామకృష్ణుని పని కాళికాదేవికి కొంచెం కోపం తెప్పించినా అతని మాటలు ఆమెకు జాలి కలిగిస్తాయి. అయినా కూడా హద్దుమీరి ప్రవర్తించిన రామకృష్ణుణ్ణి పూర్తిగా క్షమించని కాళికాదేవి వికటకవి అవుదువుగాక అని శపిస్తుంది. నా తప్పులను క్షమించి నాకు దారిద్రము కలగకుండా కాపాడు అని రామకృష్ణుడు కాళికాదేవిని ప్రార్థిస్తాడు. అతని ప్రార్థనలు విన్న కాళికాదేవి, రామకృష్ణ, నువ్వు వికటకవి అయినా కూడా రాజుల చేత గౌరవింపబడగలవు మరియు మంచి పేరును కూడా పొందుతావు, భయపడకు అని అభయమిచ్చి మాయమైపోతుంది.